ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాననమర్ష్యం అనేకదంతం భక్తానాం ఏకదంతమాశ్రమహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అత్రిపుత్రో మహాతేజో దత్తాత్రేయో మహాప్రభో తస్య స్మరణమాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంతా శ్రీవిభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధసురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీపదఖండా శ్రీ విజయీ భవ. సవితృకాటకచయనా పుణ్యఫలభరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవులక్ష్మిఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో 8వ అధ్యాయంలో చివరిలో ఉన్నాం. ఆ దత్తుని యొక్క లీలలు ఎంత ముచ్చటించుకున్నా తక్కువే అవుతుంది. స్వామి వాళ్ళ మనకొక చక్కటి అద్భుతమైనటువంటి సంఘటన గురించి వివరిస్తున్నారు. అక్కడ స్వామివారి యొక్క స్వయంభూ దత్తుడు ఆ విగ్రహం మాయమైపోయిందని తెలుసుకున్నాం కదా. స్వామివారి యొక్క మహిమ చేత ఎప్పుడైతే మనం ప్రకృతిని అవమానిస్తామో, పంచభూతాలని నిర్లక్ష్యం చేస్తామో, దేవుడి పట్ల అంటే దేవుడంటే ఎవరో లేకుండా పాపం పెరిగిపోయి దేవుడి పట్ల నిర్లక్ష్యభావం వహించి దైవదూషణ గురుదూషణ చేస్తూ దైవానికి సంబంధించినటువంటి యజ్ఞయాగాదులు జరగకపోతే అక్కడ ఆ క్షేత్రంలో దైవము ఆగ్రహించి ఆ దైవాన్ని గుర్తించేలాగా చేస్తుంది. అలాంటి సంఘటనే పీఠకాపురంలో జరిగింది. అదేమైంది? అదొచ్చి నరసావధానం మీద పడింది. ఎందుకు స్వామి ఇలా వెళ్ళిపోయారో ఎవరూ చెప్పటం లేదు అంటే బాపనార్యులు ఏమన్నారు, స్వామి వస్తారు అని చెప్పారు. అయితే అనుకోకుండా ఏం జరిగిందంటే పీఠికాపురానికి ఒక అవధూత వచ్చాడు. ఇక్కడ అవధూత అనేటువంటి మాటకి చాలా రకాలుగా చెప్పుకోవచ్చు. మనం సత్సంగం పెద్దదవుతుంది కాబట్టి క్లుప్తంగా చెప్పుకుందాం. అవధూత అనేది ఒక స్టేజ్, ఒక స్థితి, ఒక స్టేటస్. సింపుల్గా అర్థం కావడం కోసం చెప్తున్నాను. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి ఒక రకమైన ఉద్యోగం వస్తుంది. ఇంటర్మీడియట్ పాస్ అయితే ఒక రకమైన ఉద్యోగం, డిగ్రీ పాస్ అయితే ఒక రకమైన ఉద్యోగం. అదే PhD అయిపోతే ఆయనే ప్రొఫెసర్ అవుతారు. ఇంకంతకుమించి వేరే ఏం లేదు. ఇక పరిశోధన చేసిన తర్వాత అది ఉంటుంది. అలాగే ఫస్ట్ భక్తుడు అనుకుంటే మనం, భక్తుడు ఒక్కొక్క జన్మలో ఉన్నత స్థాయిని పొందుతూ పరమాత్మతో అనుసంధానమయ్యేటువంటి స్థితికి రాగలగటం, నిరంతరము పరమాత్మతో అనుసంధానమై ఉండటం. ఈ ప్రపంచం పట్ల వ్యామోహం ఉండదు, స్వార్థ చింతన ఉండదు, ఎవరి మీద కోపం కానీ లేకపోతే ఎవరి మీద ప్రేమ కానీ, దేని పట్ల ఆసక్తి కానీ, లేకపోతే ఆయన భోగాల మీద భాగ్యాల మీద అనుభవించాలనేటువంటి అనురక్తి కానీ ఏముండదు. అంటే ఆ పరమాత్మే అతనిలో ఉన్నాడు, అతని రూపంలో వ్యక్తమవుతూ ఉంటాడు. ఆ స్థాయికి చేరిన వాడిని అవధూత అంటారు. మనం అవధూత గురించి ప్రత్యేకంగా చెప్పుకుందాం. అటువంటి అవధూత పిఠాపురానికి వచ్చాడు. అతడు ఉన్మత్త సిద్ధుడు. అంటే చెప్పాను కదా, వాళ్ళు నిరంతరము పరమాత్మతో రమించటం వల్ల వాళ్ళు సిద్ధులై ఉంటారు. ఎప్పుడు ఉన్మత్త స్థితిలో ఉంటారు. వాళ్ళు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వటమో లేకపోతే ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉండటమో కాదు, వాళ్ళు ఉండేటువంటి వాళ్ళ ప్రవర్తనే వేరుగా ఉంటుంది. వాళ్ళు వచ్చారు, వాళ్ళ యొక్క దర్శనం మనకైంది, వాళ్ళతో మనం ఏమాత్రం వాళ్ళ దర్శనం కానీ వాళ్ళతో సంభాషించడం కానీ వాళ్ళకి సేవ కానీ చేశామంటే ఈ జన్మకి ఇంకంతకంటే వేరే అక్కర్లేదు. ఇంకా మన జన్మ చరితార్థమైనట్టే. వెళ్ళి ఎన్నోసార్లు పారాయణ చేయటము, లేకపోతే తీర్థయాత్రలు చేయటం, దాన ధర్మం చేయడం, ఇవన్నీ తీసి పక్కన పెట్టు, ఆయన దర్శనం అయితే చాలు. ఇవన్నీ ఒక ఎత్తు, ఆయన దర్శనం అవటం ఒకటి. అటువంటి మన మహాయోగం ఏమైనా ఉందంటే అవధూత. మనకి దగ్గరలో నెల్లూరులో గొలగమూడి అందున్నటువంటి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క రూపాన్ని ధరించండి, మీరు ఆ క్షేత్రాన్ని దర్శించండి. ఎప్పుడైతే ఆ క్షేత్రాన్ని మీరు దర్శిస్తారో, ఆ రూపాన్ని దర్శిస్తారో, ఆ యొక్క క్షణం నుండే మీ యొక్క జీవితం మారిపోతుంది. ఇవన్నీ కూడా నేను అనుభవం మీదే చెప్తున్నా, ఏదో ప్రచారం కోసం లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. అంటే అటువంటి స్థాయిలో ఉన్నటువంటి అవధూతలు, అంటే అవధూత సామ్రాట్ అంటాం కదా, అలా అన్నమాట. అవధూతల్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చేత వస్తారు. వాళ్ళు ఆ కారణం ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు, ఇప్పుడు మనకు ఉదాహరణకి ఒక జిల్లాలో కలెక్టర్ ఉంటాడు. ఈ కలెక్టర్ గారికి ఏంటి, ఆ జిల్లా వరకే ఉంటాయి అనుమతులు. ఆ జిల్లాలో ఏం చేయాలో అదంతా చేస్తారు. అట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక అవధూత ఉంటాడు. ఆయన ఒక కారణంతో వస్తాడు. ఆ కారణం మొత్తం ఆయనే చేస్తాడు. మీరు చూసినట్లయితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో వస్తారు, ఒక్కొక్క ఆ ప్రాంతంలో ఉంటారు. అవునా కాదా? చూడండి, మీరు చాలామందిని చూడండి, అలా అన్నమాట. కాశీనాయన వచ్చారు, ఆయన ఒక కారణం. రామిరెడ్డి తాత వచ్చాడు, ఆయన ఒక కారణం. పోతులూరి వీరబ్రహ్మం గారు వచ్చారు, ఆయన ఒక కారణం. వెంకయ్యస్వామి వచ్చారు, ఆయన ఒక కారణం. నారాయణదాస్ వచ్చారు, ఆయన ఒక కారణం. ఇట్లా రకరకాలుగా మనం తీసుకుంటే వీళ్ళందరూ కూడా ఆ యొక్క దత్తుల్లో అంశాలే, దత్తుడి యొక్క భాగాలే ఇవన్నీ కూడా, దత్తుడి యొక్క రూపాలే, అంశావతారాలే ఇవన్నీ కూడా. అంటే ఆ దత్తుడే ఒక్కొక్క రూపంలో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని భక్తి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఆ దత్తుడే ఇక్కడికి వచ్చాడు అవధూత రూపంలో. ఎలా? అతను తిట్లు శాపనార్థముల మూలమున ఆశీస్సులు నందజేయు వింత సాధువు. చెప్పాను కదా, ఈ అవధూతలు ఎలా ఉంటారు? వాళ్ళు తిట్టినా కొంతమంది తంతారు. మన పోలయ్య తాత అనే ఉండేవారు వెంకటాయపాలెంలో. ఆయనైతే ఆయన దగ్గరికి పోతే తంతారు. ఆయన దగ్గర నేను వెళ్ళొచ్చాను కూడా, ఆయన అనుగ్రహం కూడా పొందడం జరిగింది. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఉన్మత్త స్థితిలో ఉండటం వల్ల తిట్టటము, లేకపోతే వేరే రకంగా మాట్లాడటము, లేకపోతే ఇంకో రకంగా అంటే ఏంటి, మనలో ఉన్నటువంటి కర్మల్ని అలా తీసేస్తారనమాట. అదంతా కూడా వారి యొక్క ఆశీస్సుల్లాగా భావించాలి. అటువంటి ఈ వింత సాధువు అతడు ఎవరినైనా పొగిడాడు అంటే అవతల యొక్క వ్యక్తి యొక్క పుణ్యము క్షీణించినట్లే. ఆ సిద్ధుని పీఠకాపుర వాసులందరూ కూడా స్వయంభూ దత్తుడు ఎక్కడున్నారని అడిగిరి. అప్పుడు ఆ సిద్ధుడు స్వయంభూ దత్తుడు సమస్త పుణ్యక్షేత్రంలోనూ స్నానము చేసి ఏలా నదిలో ఉన్నాడని తెలిపాను. ఈయన చెప్తున్నాడు, ఈయన ఆయన ఒక అవధూత కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది చేసినటువంటి మంచి పనులు, కొంతమంది చేసినటువంటి చెడ్డ పనులు, వాళ్ళ యొక్క కర్మశాతము అవన్నీ స్వామికి తెలుస్తున్నాయి కదా. అలా తెలుస్తున్నప్పుడు కొంతమంది అహంకారంతో ఉంటారు. ఆ అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క అహంకారం తొలగించడానికి నీకేం లేవయ్యా, నువ్వు చాలా గొప్పోడివి అని వాళ్ళని పొగుడుతారు. స్వామి కనుక అలా పొగిడాడు అంటే వాడిలో ఉన్నటువంటి అహంకారము క్షయం కావాల్సిందే. మంచి కోసమే చేస్తారు వాళ్ళు. అట్లా ఈ మహనీయులు చిత్రమైన లీలలు చేస్తారు. మొత్తం మీద గ్రామంలో వాళ్ళందరూ కూడా ఈయన ఏదో శక్తులు ఉన్నాయనలో ఈయన చేస్తున్నాడు కదా, ఇప్పుడు మన విగ్రహం కనపట్టలేదు కదా పిఠాపురంలో, విగ్రహం ఏమైంది స్వామి అంటే, స్వామివారట ఆ విగ్రహం ఆయన స్వయంభూదత్తుడు కదా, అన్ని పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసి ఇప్పుడు ఏలా నదిలో ఉన్నారు అని చెప్పారు. ఎందుకు స్వామికి ఏం అవసరం, స్వామి స్నానానికి వెళ్ళాలి, మనలాంటి వాడు స్వామి కాదు అంటే ఆయన పరీక్ష పెట్టుకొని తలుచుకున్నాడుగా, ఈ గ్రామంలో ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎవరు నా పట్ల విశ్వాసంతో ఉన్నారు. ఇప్పుడు అనేక మంది వెళ్ళి చూస్తారు విగ్రహాన్ని. అందుకనే విగ్రహానికి కూడా మనం చేసేటప్పుడు యంత్ర ప్రతిష్ట ఇదంతా చేసేటప్పుడు 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకం చేస్తారు. అంటే మళ్ళీ రీజునేట్ చేయటం అన్నమాట. ఇప్పుడు చాలామంది వెళ్ళి ఆ విగ్రహాన్ని చూస్తూ ఉన్నారు కదా, ఆ విగ్రహాన్ని అందరూ కాపాడుతున్నారు కదా. విగ్రహం ప్రతిష్ఠ రోజు ఒక అద్దం పెట్టారనుకోండి, స్వామివారికి ఆ కళ్ళకు కట్టినటువంటి ఆ గుడ్డ తీస్తే ఆ అద్దం పగిలిపోతుంది. గమనించండి, నిజంగా నిష్టగా ప్రాణప్రతిష్ఠ చేస్తే అలా ఇప్పటికీ కూడా కొంతమంది వేద పండితులు వారి యొక్క అనుష్ఠాన బలంతో ఆ యంత్ర ప్రతిష్ఠ చేసిన రోజు, ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు అక్కడ భక్తులందరి సమక్షంలో కూడా ఆ ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు ప్రాణప్రతిష్ఠ యొక్క మహిమను చూపిస్తారు. అద్దం పగిలిపోతుంది. తర్వాత అందరికీ కూడా దర్శనమిస్తారు. ఆ దర్శనమిచ్చే సమయంలో అనేకమైన వేల మందికి, లక్షల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. అంటే స్వామికి శాంతి చేయటం జరుగుతుంది. అది అన్నదానంలో ఉన్నటువంటి ఉద్దేశం. ఎక్కడన్నా ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేస్తున్నా, ఎక్కడైనా విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నా స్వామి నుంచి వచ్చేటువంటి శక్తికి శాంతి చేయాలి.
ఆ విగ్రహంలోకి శక్తి వచ్చేసింది. ఇప్పుడు ఆ శక్తి అంతా కూడా అక్కడ వచ్చినటువంటి భక్తులందరిలో కూడా ఉంది. ఆ భక్తులందరిలో ఉన్నటువంటి జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి ఆ శక్తి, ఆ శక్తికి నీవు ఆ ఆహారాన్ని అంటే అన్నదానాన్ని నువ్వు సమర్పించినట్లయితే అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా శక్తి పొందుతారు. అందుకనే ఎక్కడన్నా ప్రతిష్ట అంటే చాలామంది గ్రామం అంతా పిలుస్తారు చూడండి. ఆ గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామం అదృష్టవంతులు. అలాంటి కార్యక్రమంలో పాల్గొన్నవాళ్ళు అలాంటి చోట తప్పకుండా కూడా మీరు ఆ అన్నదానంలో పాల్గొనాలి, అక్కడ ప్రసాదం తీసుకోవాలి. ఏదో ఊరక కనపడేలటం కాదండి. కొన్ని కార్యక్రమాలు అలా ఉంటాయి. ఇప్పుడు దత్తుడు ఈయన అన్ని చోట్లకి వెళ్ళాడు, ఫలానా చోట ఉన్నాడని ఎలా చెప్పగలిగాడు? ఇప్పుడు ఆ దత్తుడే ఈయన కాబట్టి ఆయన ఎక్కడున్నాడో తెలుసుకోగలిగాడు. ఇప్పుడు ఒక చోట కరెంట్ ఉందండి. కరెంట్ వస్తున్నప్పుడు ఆ కరెంట్లో ఎన్ని వోల్ట్లు వస్తున్నాయి అనేది ఇంకో మీటర్తో చెక్ చేస్తారు. ఈ మీటర్కి తెలిస్తేనే ఆ మీటర్ ఎంత పవర్ ఉందో చెప్పగలిగేది. అలాగే ఆ మీటర్ లాంటి వాడు అనమాట ఈ అవధూత. ఈయన వెంటనే చెప్పాడు, స్వామి ఎక్కడున్నాడో కనెక్ట్ అయ్యాడు స్వామితో, నేను పలానా చోట ఉన్నాడని కనపడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఈయనేం చెప్పాడు, ఏలా నదిలో ఉన్నాడు అని చెప్పాడు. ఇప్పుడు ఏలా నదిలో ఉన్నాడని మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఒకరోజు అపర సర్వమంగళాదేవి అయినటువంటి సుమతి మహారాణి, బ్రహ్మతేజో విరాజితులైనటువంటి అప్పలరాజు శర్మ ఇద్దరు కూడా కలిసి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి చక్కగా మరలా పునఃప్రతిష్ఠ చేశారు. అంటే స్వయంభూదత్తుడు దొరికాడు. ఈ అందరూ అనుకున్నట్టుగా అపోహలన్నీ తొలగిపోయాయి. మళ్ళీ పీఠికాపురంలో దత్తానుగ్రహము మొదలయ్యింది. దత్తుడే మరలా స్వయంగా ఆ అవధూత రూపంలో చెప్పించి దత్తుని యొక్క విగ్రహాన్ని అక్కడ మరలా ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు ఈ సిద్ధుడు ఆ కార్యక్రమం అంతా కూడా బాపనార్యుల చేతిలో జరిగింది కదా. ఈ వారి యొక్క ముఖంలో ఉన్నటువంటి వచ్చస్సు, వారి యొక్క ఇది చూసి ఆ ఆలయంలో పునఃప్రతిష్ఠ జరిగిన రోజు బాపనార్యుల ఇంటికి భిక్షకు వెళ్ళారు. అంటే బాపనార్యులు ఆయన మహానుభావుడు కాబట్టి ఆయన్ని భిక్షకు పిలిచారు. ఆయన ముఖంలో ఉన్నటువంటి తేజస్సు ఈ విధానం అంతా చూశాడు. ఈయన కూడా ఒప్పుకున్నాడు, వెళ్ళాడు. వెళితే అక్కడ సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరం ఉంది మన స్వామికి. ఈ 2 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభులు ఆ యొక్క అవధూత వైపు చూసి నవ్వారట. ఈయన కూడా ఆయన చూడగానే, ఎందుకంటే పరమాత్మతో అనుసంధానమై ఉన్నటువంటి వాళ్ళు పరమాత్మ యొక్క లక్షణాన్ని వెంటనే గుర్తించగలుగుతారు. వారి ఉనికి వారికి తెలిసిపోతుంది. ఆయన పరమాత్మ అని ఈయనకు అర్థమైపోయింది. ఆ ప్రభు నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేసుకున్నాడు అవధూత. అప్పుడు ఆయనకి ఆయన చూడగానే అంటే అమితమైనటువంటి పుత్రవాత్సల్యం కలిగిందంట. ఆ దివ్య శిశువుని చూసిన తర్వాత ఆయన ఎక్కడున్నాడు? వాళ్ళ మేనమామ అయినటువంటి వెంకటావధానుల భుజం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన మేనమామ పిలకతో ఆడుకుంటూ ఉన్నాడట. అది చూసి నవ్వుతూ అలా ఆ అవధూత వైపు తిరిగాడు. స్వామివారి నవ్వుకి ఆ అవధూత కాస్త సిద్ధ సమాధిలోకి వెళ్ళిపోయారు.
ఇది చాలా ముఖ్యమైన విషయం, కానీ నాకేమో టైం సరిపోవటం లేదు, చాలా చెప్పాలనుంది, అయినప్పటికీ కూడా క్లుప్తంగా చెప్తాను. చాలామందిని మీరు గమనిస్తూ ఉండండి. మీకు కనుక ఎవరైనా చిన్న పిల్లలు కనపడితే, ఉదాహరణకు ఒక నెల నుంచి 3 నెలలు, లేకపోతే మ్యాక్సిమం 6 months, ఈ 6 నెలల వయసు ఉన్నటువంటి పిల్లల్ని, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, వాళ్ళు నవ్వితే ఎలా ఉంటుందండి? ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. వాళ్ళతో ఎత్తుకొని వాళ్ళతో మీరు ఎవరైనా సరే, వయసు ఏదైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా తీసి పక్కన పెట్టండి కాసేపు. నిజంగా మీకు సమయం ఉంటే మీరు చెయ్యాల్సినటువంటి ఏమిటి అంటే, ఎక్కడికైనా చిన్న పిల్లలు దొరికితే వాళ్ళని విడిచిపెట్టకుండా ఎంత సమయం ఉంటే అంతసేపు వాళ్ళతో గడపండి. పవిత్రమైనటువంటి ఆత్మలండి వాళ్ళు, ఇంకా ప్యూరు వాళ్ళు, ఇంకా వాళ్ళు పొల్యూట్ అవ్వలేదు. పెద్ద అయిన తర్వాత అమ్మ ఒకటి చెప్పుద్ది, నాన్న ఒకటి చెప్తాడు, అన్నయ్య ఒకటి చెప్పుద్ది, చెల్లెలు ఒకటి చెప్పుద్ది, ఇక అన్నీ కల్మషం అయిపోతాయి. ఈ పవిత్రత లోపించింది. ఎప్పుడైతే పవిత్రత ఎక్కడైతే ఉందో ఆ పవిత్రతకి మనం ఆకర్షితులం అవుతాం. మరి అట్లాగే ఆ 2 సంవత్సరాలు ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పవిత్రాత్మ, ఇంకంతకంటే పవిత్రమే ఉంది, ఈ బ్రహ్మాండం అంతా వ్యాపించినటువంటి ఆత్మ అదే కదా, అన్నీ అతనిలోనే ఉన్నాయి కదా. అతను ఎప్పుడైతే నవ్వాడో, అంటే శ్రీపాదుడు ఎప్పుడైతే ఆ అవధూత వైపు చూసి నవ్వాడో, ఆ సమ్మోహనానికి మైమర్చిపోయాడు. ఇప్పుడు మీరు చిన్నపిల్లాడిని నవ్వితే వెంటనే మీరు వాడిని ఎత్తుకుని ముద్దాట్లేదా? అబ్బాయి ఎంత బాగా నవ్వేవరా నన్ను చూసి, ఏ ఎంత అందంగా ఉన్నాడే, నా దిష్టి తగిలేటట్టుంది అని ఆ బుగ్గ నల్లచొక్క పెడతారు కదా. చూడండి, ఒక్క ప్రపంచంలో ఆకర్షించేటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే పవిత్రమైనటువంటి ప్రేమ ఎక్కడైతే ఉంటుందో, పవిత్రత ఎక్కడైతే ఉంటుందో ఆ పవిత్రతకే మనిషి ఆకర్షణించబడతాడు. మీరు ఎక్కడికైనా ఎవరింటికైనా వెళ్ళండి, పరిశుభ్రంగా పవిత్రంగా వాళ్ళు మంచి మనసుతో ప్రేమతో వాళ్ళు మిమ్మల్ని చిరునవ్వుతో ఆహ్వానించారనుకోండి, బా ఎంత ప్రేమగా చూసుకున్నారండి అంటామా లేదా? అంటే వాళ్ళ మనసులో ఒకటి ఏం పెట్టుకోలేదు, మన ప్రేమగా పిలిచారు, లోపలికి పిలిచారు, అంతా కూడా అసలు వాళ్ళ యాక్షన్లో ఎక్కడా కూడా కపటం లేదండి. కొంతమంది ఉంటారు నాటకం ఆడతారు, మనం ఉన్నంతసేపు మన ముందు అబ్బో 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 ఏమి నాటకం ఆడతారు, వదిన నిన్నే వదిన నువ్వు గుర్తొచ్చావు, ఇవాళ వచ్చావు, ఎంత బాగా నాటకం ఆడతారంటే అంత బాగా నాటకం. కానీ కొంతమంది చాలా స్వచ్ఛమైనటువంటి మనసుకెళ్ళ వాళ్ళు ఉంటారు. బాగున్నారా, ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి అని దగ్గరికి వెళ్ళగానే కౌగిలించుకుని ఏడ్చేస్తారండి. ఇలాంటి సందర్భాలు చూడండి. జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైనా మీకోసం మీరు ప్రేమించే వాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చండి, కానీ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మాత్రం మీరు దూరం చేసుకోకండి. ఇది అండర్లైన్ చేసుకోండి ఈ మాట.
అందరినీ ప్రేమించేవాడు భగవంతుడు ఒక్కడే. మనం దూరం అవుతున్నాం, ఆ ప్రేమను మనం పొందలేకపోతున్నాం. ఆ ప్రేమని పొందాడు ఆ సమయంలో అవధూత. అసలు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు సమాధి స్థితిలోకి వెళతామో చెప్పనా? అదొక తృప్తి అండి, అదొక స్టేటస్. అసలు ఈ భవబంధాలు ఏమీ లేకుండా ఆ యూనివర్స్తో కనెక్ట్ అయిపోయి అసలు ఈ ప్రపంచాన్ని మనం మర్చిపోయి ఆధ్యాత్మిక చెందుతూ తుర్యావస్థ అన్నమాట. మనకి ఈ అవస్థల్లో ఆ తుర్యావస్థకి వెళ్తాం చూసారా? స్వప్న, జాగ్రత్త, సుషుమ్న, ఈ మూడు అవస్థలు దాటి తుర్యావస్థను చూసారా? ఆ అవస్థకి ఎప్పుడు వెళ్తామంటే ఈ లౌకికమైనటువంటి బంధాలు, వ్యామోహాలు ఎప్పుడైతే వీటి మీద ఉంటుంది. మోక్షం అంటే ఏమిటి? మోహం క్షయం చేయటమే. ఈ మోహం లేకుండా మనం మోక్షంలోకి వెళ్ళాలి అంటే అప్పుడు మాత్రమే మనం ఆ ఎలిజిబుల్ అనమాట మోక్షానికి. మనకి ఎప్పుడు ఉండదు మోహం చెప్పండి? ప్రతిసారి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక దాంట్లో. సరే దీన్ని వదిలిపెట్టాడు అనుకుందాం, దీన్ని వదిలిపెట్టాడు అనుకోండి ఇంకోటి వస్తుంది. ఇలా జీవితం అంతా కూడా దేనికో దానికి మనస్సు ఆ యొక్క బంధంలో ఇరుక్కుంటుంది. కొంతమందికి పిల్లలంటే ఇష్టం, కొంతమందికి భార్య అంటే ఇష్టం, కొంతమందికి భర్త అంటే ఇష్టం, కొంతమందికి డబ్బు అంటే ఇష్టం, కొంతమందికి సుఖాలు భోగాలంటే ఇష్టం. ఇక లెక్క వేసుకుంటా పోండి మీరు. మీరు దేన్నైనా వదిలిపెట్టగలరా? అన్నింటినీ వదిలిపెట్టగలరా? మరి అన్నింటిని వదిలిపెట్టేదాకా మనం ఆ వైపు వెళ్ళేది లేదే. అందుకనే ఈ అవధూతలు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు అన్నింటినీ వదిలిపెట్టారు కాబట్టే ఆ స్థాయికి వెళ్ళారు. ఇలా ఆ యొక్క సమాధి స్థితి అయినటువంటి అతన్ని చూసి శ్రీపాదులు, మాధవ, నీకు 16 సంవత్సరములు వయసు వచ్చినప్పుడు నీ కోరిక మేరకు బుక్కరాయనుచే హిందూ సామ్రాజ్యము స్థాపించబడును. హరిహరునకు బుక్కరాయనకు నీవు తోడయుందువు. నీవు విద్యారణ్య మహర్షి నామమున విఖ్యాతుడవయ్యదవుగాక. నీ సోదరునైన సారణ్యానంట రాబో శతాబ్దములో గోవింద దీక్షితులు జన్మించును. ఆ గోవింద దీక్షుడు ఎవడో కాదు, నీవే. రాజర్షివై తంజావూరు మహామంత్రివై వర్ధిల్లు కాక అనిరి. అంటే ఆ వచ్చినటువంటి అవధూతని ఆశీర్వదించారు. ఆ వచ్చినటువంటి అవధూతని ఆశీర్వదించారు. అంతటా ఆ సిద్ధుని యొక్క కన్నుల వెంట ఆనంద బాష్పములు రాలెను. శ్రీపాద శ్రీవల్లవారిని అక్కున చేర్చుకొనెను. అలవోకగా శ్రీపాదుల వారి యొక్క పాదములకు నమస్కరించిరి. సిద్ధుడు ఇంకా ఏమి వింతానెను. అంతటా శ్రీపాదుడిట్లను, నీవు శృంగేరి పీఠమును అధిష్ఠించి విద్యారణ్య నామమున విఖ్యాతుడవయ్యేదవు. నీ శిష్య పరంపరలో మూడో వానిగా నీవే కృష్ణ సరస్వతి నామమున జన్మించెదవు. నీకు నా యందు పుత్రవాత్సల్యము మిక్కుటముగా ఉన్నది. కావున నేను నరసింహ సరస్వతి నామమున నీకు తిరిగి కనిపించెదను. తిరిగి నా అవతారం ఎత్తినప్పుడు నీవు కృష్ణ సరస్వతి నామముతో నాకు కాశీలో సన్యాస దీక్షనిచ్చెదవు. దీనికి కాశీ విశ్వేశ్వరుడును అన్నపూర్ణ మాతయును సాక్షి. నీవు సన్యాసి ధర్మమును పునరుద్ధరించవలెను.
వశిష్ఠ శక్తి పరాశరత్రయాస ఋషి ప్రవార్భిత పరాశర గోత్ర సంభవులు ఋగ్వేదులను అయిన వాజపేయాజులైన మాధవాచార్యుడు విద్యారణ్య మహర్షిగా వినుతిగాంచి తీరును. నాయన, రేపు నీకు మరిన్ని విషయములు తెలుపుతాను అని తిరుమలదాసు ఆ రోజు వృత్తాంతాన్ని ముగించాడు. భగవద్బంధువులారా, ఎవరైతే గురువుని ఆశ్రయిస్తారో వాళ్ళ యొక్క పాప కర్మలు పుణ్యకర్మలు సమానమైన తర్వాత ఆ క్షయమైన తర్వాతే సద్గురువు దర్శనం అవుతుంది. అలా సద్గురువు దర్శనం అయిన తర్వాత వాళ్ళ జన్మ ఉద్ధరించబడుతుంది. అలా ఇక్కడ ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభుని దర్శించుకున్నటువంటి ఆ అవధూత జన్మ ధరించి అతను ఇంకా ఉత్తమమైనటువంటి జన్మని తీసుకోవటానికి అతను ఏ జన్మను తీసుకోబోతున్నాడో చూపించి, మరి పిల్లవాడిని చూసి తన యొక్క పుత్రవాత్సల్యం చూపించాడు కదా, అందుకని తరువాత జన్మలో అతనే కృష్ణ సరస్వతిగా వచ్చి సన్యాస దీక్షని ఇస్తారు అని స్వామి చెప్పడం జరిగింది. తర్వాత అధ్యాయంలో మరిన్ని విషయాలు చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం తత్సత్. శుభం భూయాత్. జై గురుదేవ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం తత్సత్.